5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. రాచమల్లు రాయలసీమ పరువు తీసింది ఎవరు, పవన జగన? విషయం ఏంటి అంటే, రాచమల్లు ఆయన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే. సో ఆయన ఏది అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. దేని గురించి? ఏదైతే అక్కడ ఒక అధికారి పైన దాడి జరిగిందో దానికి సంబంధించి pawan kalyan గారు పరామర్శిస్తే అది తప్పు, అసలు రాయలసీమ వాళ్ళని అవమానించడానికే pawan kalyan గారు వచ్చారు అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఇందులో చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. సో అవన్నీ ఏంటో తెలియజేస్తాను. దానికంటే ముందుగా మీ అభిప్రాయం, రాయలసీమ పరువు పోగొట్టింది ఎవరు, పవన్ కళ్యాణ, జగన్మోహన్ రెడ్డి అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏదైతే ఈ యొక్క కడపలోని సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఎంపీడీఓపై చేసిన దాడి తీవ్ర కలకలం రేపింది. దానికి స్పందించిన డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan గారు అక్కడ పరామర్శించడం, అక్కడ నుంచి ఆయన వార్నింగ్ ఇవ్వటం, ఇదంతా రాయలసీమ పరువు తీసినట్లుగా Rachamallu Siva Prasad Reddy, ఆయన మాజీ ఎమ్మెల్యే, పైగా ఆయన ఏజ్ పరంగా కూడా కొంచెం పెద్ద తరహా మనిషే, అటువంటి ఆయన ఈ వ్యాఖ్యలు చేయటం కొంత షాక్కు గురవుతాం. ఎందుకంటే ఇక్కడ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, ఈ యొక్క ఎంపీడీఓని పరామర్శించడం కంటే కూడా ఒక రైతు కుటుంబం ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్పేసి ఆయన అన్నారు. ఓకే, నిజంగానే రైతు కుటుంబం ఆత్మహత్య చేసుకున్నందుకు ఎవరైనా బాధపడతారు, పైగా అక్కడ పరామర్శించలేదు, మీరు అక్కడ పరామర్శిస్తే కూడా బాగుండేది, దానికంటే ఇది ముఖ్యం అన్నట్లుగా ఆయన ఏదో కంపారిజన్ చేశారు. అయితే ఆ విషయం వరకు అయితే మనం ఒప్పుకోవచ్చు, ఆయన రైతు కుటుంబాన్ని కూడా pawan kalyan గారు పరామర్శిస్తే బాగుండేది. అంత మాత్రాన ఆ కుటుంబం పట్ల గౌరవం, బాధ pawan kalyan గారికి లేదు అని అంటే మాత్రం ఏ ఒక్కరు దాన్ని ఒప్పుకునేది కాదు, లేదు. ఎందుకంటే రైతులంటే ఆయన ఎంత గౌరవిస్తారు అనేది ఆయన కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని సమయంలో ఒక్కొక్క కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్న వారి కుటుంబానికి 1,00,000 రూపాయల చొప్పున ఆయన సొంత నిధులు కేటాయించింది ఒక్క pawan kalyan గారే. నేను ఇస్తాను, చూస్తాను అని చెప్పేసి అనే మాటలు కాదు, డైరెక్ట్గానే ఆ లబ్ధిదారుడికి ఇచ్చింది ఆయన, డైరెక్ట్గానే ఇచ్చారు క్యాష్. అది చెక్ రూపంలో ఇచ్చారా ఎట్లయినా ఇచ్చారు, లబ్ధిదారుడికి అది చేరింది, తర్వాత వస్తుంది, అట్లాంటి సెక్షన్స్ కూడా లేవు. సో అటువంటిది pawan kalyan గారికి రైతులు లేదా రైతు కుటుంబాల పట్ల చిత్తశుద్ధి లేదు అని అంటే అది ప్రజలు నమ్ముతారా? ఒకటి. పోనీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారా? పోనీ ఆయన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, కాకపోయినా అక్కడ కడప జిల్లా అన్న రాయలసీమ అన్నా కానీ మా జగన్ అన్నకి విపరీతమైన ఫాలోయింగ్ ఉంది అని చెప్పేసి అసూయ పడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు అని అంటున్నారు కదా రాచమల్లు గారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారా? పరామర్శించి ఎటువంటి భరోసా ఇచ్చారు? నాకైతే తెలీదు ఒకవేళ పరామర్శించారో లేదో అనేది. ఒకవేళ పరామర్శిస్తే ఏం భరోసా ఇచ్చారు?
పోనీ ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం ఏంటి? ఒక రైతు కుటుంబం తనకు పంట పండలేదు అని చెప్పేసి ఆత్మహత్యకు పాల్పడ్డారు అంటే అది కూటమి అధికారంలోకి వచ్చిన ఈ 6 నెలల్లోనా? పోనీ రాజకీయ పరంగా మాట్లాడుకోవాల్సి వస్తే గత ప్రభుత్వ హయాంలో జరిగినప్పుడుదే కదా, అప్పుడు పంట పండలేదంటే మరి రైతులకు సంబంధించి మీరు ఎటువంటి హామీలు ఇచ్చారు? సో ఎందుకని ఈ విధంగా జరుగుతుంది? అసలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అందరూ చాలా సంతోషంగా సుభిక్షంగా ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు కదా, మరి ఇప్పుడు ఈ పాపం ఎవరిది? అఫ్కోర్స్ ఇప్పుడు ప్రభుత్వానికి పాత్ర లేదా, అది కూడా కారణం కాదా అని ప్రశ్నించవచ్చు. ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా బాధ్యత ఉంటుంది. సో అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ రాజకీయపరమైన అంశాలు కాదు కదా. పైగా ఇక్కడ ఈయన ఒకటి కాదు రెండు కాదు, అసలు రాయలసీమ వాసులు పరువు తీశారంట. ఎట్లా? తోలు తీసేస్తాను, తాట తీసేస్తాను అని అంటే రాయలసీమ పరువు తీసినట్లంట. ఏ విధంగా అంటే ఎవరెవరైతే దాడులు చేస్తారో, ఎవరెవరైతే రౌడీజం చేస్తారో, ఎవరెవరైతే అధికారులపైన దాడులు పాల్పడతారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటే రాయలసీమ పరువు తీసినట్లా? ఇదేనా మీరు చెబుతున్నది రాయలసీమ వాసులకి? మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాములో అసలు రాయలసీమలో అంత సస్యశ్యామలంగా ఉంది, రత్నాల సీమలాగా ఉంది, ఎక్కడ ఏ దాడులు జరగలేదు, ఏ ఘటనలు చోటు చేసుకోలేదు అని చెప్పేసి మీరు చెప్పదలుచుకున్నారా? స్వయాన వైఎస్ కుటుంబంలోనే హత్య, వైఎస్ పెద్ద తలకాయకే ఆయనే హత్యకు గురయ్యారు కదా. మరి దానికి సంబంధించి అసలు విచారణ ముందుకు జరగనీయకుండా అడ్డుకుంది ఎవరు? రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారిని లేదా వైఎస్ కుటుంబాన్ని అందరూ విపరీతంగా ప్రేమిస్తున్నారు కాబట్టి ఇక్కడ pawan kalyan గారికి, చంద్రబాబు నాయుడు గారికి అసూయ పుట్టింది అని చెప్పేసి అన్నారు. అదేనా మేము చేసిన పాపం అని చెప్పేసి ఆయన రాజమౌళి గారు అడుగుతున్నారు. సో అదే నిజమైతే మరి సొంత కుటుంబ సభ్యులు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కడప జిల్లా మొత్తం మీద ఎవరికి ఏ సమస్య వచ్చినా ముందుండి తాను పరిష్కరించేది, మరి అటువంటి ఆయన హత్యకు గురైతే ఆయన హత్య కారకులు ఎవరు అని స్వయాన 5 ఏళ్ల అధికారంలో తేల్చలేకపోయారే. పైగా అక్కడ ఆరోపణలు ఎదుర్కొంటే అవినాష్ రెడ్డిని కాపాడుతున్నారే. సిబిఐ అధికారులను కూడా భయపెట్టి వాళ్ళపైన కేసులు నమోదు చేసిన ఘనత ఎవరిది? రాయలసీమలో మీది కాదా? మరి అది మీ గడ్డపైన జరగడం అది దురదృష్టకరమను బాధాకరమైన విషయం కాదా? మరి దానికి సమాధానాలు చెప్పరే. పైగా రాయలసీమలో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరూ కూడా అత్యంత గౌరవం లభిస్తుంది అని చెప్పేసి ఆయన అంటున్నారు. సో అంటే రాయలసీమలో పనిచేయడానికి చాలామంది ఆసక్తి చూపిస్తారంట. నా స్నేహితుడే ఉన్నాడు ఇదే రాయలసీమలో, ఇదే లా అండ్ ఆర్డర్లో ఉన్నాడు. అతను ఎన్ని ఒత్తిడికి గురవుతున్నాడో నాకు ఆఫ్ the line చెప్తానే ఉంటారు. అసలు ఇది వదిలేద్దాం అనే పరిస్థితిలో ఉన్నాను రా బాబు అని చెప్పేసి ఇప్పుడు కాదు, 10 ఏళ్ల క్రితం నుంచి అదే విషయం చెప్తున్నారు. సో దానికి మరలా రాయలసీమలో అంటే అసలు పని చేయడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారట, అత్యంత గౌరవం లభిస్తుంది. ఇదేనా గౌరవం మీరు ఇచ్చే గౌరవం?
ఒక ఎంపీడీఓని ఆ విధంగా భౌతికంగా దాడులకు పాల్పడతాం. పైగా ఇక్కడ రెడ్లు అంటే విపరీతమైన ద్వేషం అంట pawan kalyan గారికి. సో రెడ్ల పైన ద్వేషం అంటే మీకు దళితులపైన ద్వేషం ఉన్నట్లుగానే భావించాలి. సో ఏ విధంగా ఇప్పుడు ఒక దళితుడైనటువంటి జవహర్ బాబుని ఆ విధంగా దాడికి పాల్పడి అతని పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టండి, అంతేగాని ఈయన మాత్రం అట్లా షర్టు కాలర్ పెట్టి సీఏ ఈడ్చుకెళ్ళిన దానికి రాజమల్లి గారికి బాధ వేసేసింది. అక్కడ కొట్టినది కాదు, కొట్టిన దాన్ని మేమేమి సమర్థించం, కానీ ఈయన తీసుకెళ్ళింది మాత్రం కరెక్ట్ కాదంట. ముందు ఆ కొట్టిన వాడిని ఎవరైతే ఉన్నారో అతను ఏ సామాజిక వర్గం అయినా ప్రభుత్వ ఉద్యోగం మీద చెయ్యి చేసుకుంటే ట్రీట్మెంట్ అలాగే ఉండాలి. ఏ దానికి తప్పు పట్టారా? అదేమిటి అంటే అతను రెడ్డి సామాజిక వర్గం, వైఎస్ఆర్ పార్టీ కాబట్టి ఈ విధంగా చేశారు అని చెప్పేసి రాచమల్లు గారు నీతి సూక్తులు చెప్తున్నారు. సో మరి ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఆ రకంగా భౌతిక దాడులకు పాల్పడుతున్నారు అంటే అధికారం కోల్పోయినా, ప్రతిపక్ష హోదా కూడా లేకపోయినా ఈ విధంగా అధికారులపైన ఇట్లా చేస్తున్నారు అంటే ఇక ఎంత ధైర్యం లేకపోతే, ఎంత పొగరు లేకపోతే ఈ విధంగా చేశారని అనుకోవాలి. అంటే ఉద్యోగస్తులందరూ ఇక వైసీపీ వాళ్ళని చూస్తే గడగడలాడిపోతూ ఉండాలా? మీరు అధికారంలో ఉన్నా ఓడిపోయినా ఏం చేసినా కానీ అట్లాగే ఉంది మీరు చెబుతున్నది. అదేమిటి అంటే రాయలసీమ పరువు పోయింది. ఎట్లా పోయింది పరువు? ఇట్లాంటివి చేస్తే పరువు పోయింది. ప్రజల్ని కాపాడవలసిన వాళ్ళు, మొన్నటిదాకా అధికారంలో ఉన్న వాళ్ళు మీరు ఎటువంటి సంకేతాలు ఇవ్వాలనుకున్నారు ప్రజలకి? అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని మేము బాగా ఇష్టపడుతున్నాం కాబట్టి కక్ష కట్టారు అన్నారు. అలా కక్ష కట్టేలాకే ఇప్పుడు దాకా ఎందుకు? ఎప్పుడో ఇడ్చుకెళ్ళిపోయేవాళ్ళు, ఇంతకాలం ఆగరు కదా 7 నెలల దాకా. అలా చేయట్లేదనే కదా వీళ్ళ యొక్క బాధ. అరే వీళ్ళు ఎక్కడా కూడా కక్షపూరిత ధోరణితో వెళ్ళట్లేదు, దానివల్ల ప్రజల్లో సానుకూలత పెరుగుతుంది. ఒకవేళ వాళ్ళకిలాగా వీళ్ళు కూడా కక్షపూరిత ధోరణితో వ్యవహరించినట్లయితే అప్పుడు ప్రజల్లో వ్యతిరేకత మూట కట్టుకుని వీళ్ళు గెలవడానికి అవకాశం ఉండేది. వీళ్ళ బాధ అంతా అదే. ఇప్పుడు ఈ రెచ్చగొట్టడానికి గల కారణం అదే. మొన్న రోజా కావచ్చు, అంతకుముందు పేరునాని కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు రెచ్చగొడుతుంది. దమ్ముంటే అరెస్ట్ చేయండి. ఎందుకని అంటున్నారంటే ఒకవేళ అరెస్ట్ చేస్తే ఇదిగో కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అని. ప్రజలంతేం పిచ్చోళ్ళేం కాదు. ఎవరిని అరెస్ట్ చేస్తే అది కక్షపూరిత ధోరణితో ఉందా, చట్టపరంగా వెళ్ళారా, వీళ్ళు అసలు ఆలోచన విధానం ఎలా ఉంది, ఆ మాత్రం తెలుసుకోలేనంత పిచ్చి అమాయకులు అనుకుంటున్నారా ప్రజలంటే? వాళ్ళన్నీ కాసి వడబోస్తూ ఉంటారు. ఓ విధంగా చెప్పాలి అంటే రాజకీయాలు ప్రత్యక్షంగా పోటీ చేస్తున్న వాళ్ళే అమాయకులు. అందుకనే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఎన్నికలు అయిన తర్వాత గెలిచేంతవరకు, కౌంటింగ్ అయిపోయేంతవరకు గుండెలు ఇలా పట్టుకుంటారు. ఎందుకని? ప్రజలను నమ్మలేరు. అంటే ప్రజలకి అన్ని క్షుణ్ణంగా తెలుసు కాబట్టి. సో ఇప్పుడు ఎవరు మేధావులు ఓడిపోతామని దడదడలాడతా ఓటుకి ఇంత ఖర్చు పెట్టాలి, అంత ఖర్చు పెట్టాలి, అది తాకట్టు పెట్టి ఇది తాకట్టు పెట్టి ఎందుకు చేస్తున్నారు? నిజంగా మీకు అంత గుడ్ will ఉంటే పైకి చెప్పే మాత్రం ఈ రకమైన కబుర్లు చెబుతూ ఉంటారు.
సో నిజంగా మీకు అంత సంశయగా, అంత ధైర్యం, అంత మంచి పేరు ఉంటే డబ్బులు ఎందుకు పంచడం, గుండెలు ఎందుకు ఎలా పట్టుకోవటం, దడదడలాడతా కౌంటింగ్ రోజేమో టీవీలు కతుక్కుపోయి ఇలా చూసి ఎంతవరకు వచ్చింది ఏంటో అది ఇది అని చెప్పేసి ఫోన్ల మీద ఫోన్లు చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. ఎవరైనా సరే, ఆ పార్టీ ఈ పార్టీ అని కదా, ఎవరైనా మంచి చేసిన వాళ్ళు నిజంగా మంచి చేసామనుకుంటే ప్రజలకి, ప్రజలు ఆశీర్వదిస్తారుగా. ప్రజలను పిచ్చోళ్ళు అయి ఉండారా, ఎట్లా పడితే అట్లా మనం చెప్పింది అలా నమ్మేస్తారు అని చెప్పేసి. pawan kalyan గారు అంట రాయలసీమ మీద వ్యతిరేకత ఏంటిది, అసూయ ఉందంట ఆయనకి, ఆ అసూయ ఉంది అని చెప్పేసి కక్షపూరిత ధోరణితో రాయలసీమ వాసులను చిన్నచూపు చూడటం. పోనీ తెలంగాణ వాళ్ళలాగా మీరు కూడా పోరాటం చేయండి, మాది ప్రత్యేక రాష్ట్రం ఇచ్చేసేయండి, మాది మేము పరిపాలించుకుంటామని చెప్పేసి అలా చేయరు. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేది 4 జిల్లాలే కదా, ఉమ్మడి 4 జిల్లాలే. అప్పుడు ఆంధ్రప్రదేశ్ పోయింది కదా, సహజ వనరులన్నీ ఇటు ఉండయి, రాష్ట్రం విడగొట్టాలని కదా నా ఉద్దేశం. కానీ వీళ్ళు మాట్లాడే మాటలకి ఎలా ఉంటుంది అంటే, ఒకవేళ ఎప్పుడైనా సరే రాయలసీమ అంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి అక్కడికి కన్ఫైన్ అయిపోవాలి. అప్పుడేమవుతుంది, సహజ వనరులన్నీ కోస్టల్ బెల్ట్ అంతా ఇక్కడే ఉంది కోస్తా ఆంధ్రాలో. సో అప్పుడేమైద్ది, సహజ వనరులు పోతాయి కదా, ఆదాయ వనరులు పోతాయి మనకి. సో అందుకని ఎక్కడ ఏం మాట్లాడరు. కానీ రాయలసీమ వాసులు మాత్రం చిన్న చూపు చూస్తున్నారని ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు వాడేసుకుంటా సామాజిక వర్గాలని, అక్కడ బాధితుడిని పట్టించుకోవట్లే. మళ్ళా ఇదే వైసీపీలో ఉన్న అది డ్రాబ్యాక్ అనుకుంటారా, లేకపోతే వాళ్ళు తెలుసుకోలేదనుకుంటారా, లేదా కావాలని చేస్తున్నారా, కానీ బాధితుల పక్షాన పొరపాటున ఉండరు, నిందితుల పక్షానే ఉంటారు. అది మరొకసారి రుజువైంది. ఇప్పుడు ఆ సుదర్శన్ రెడ్డి, గతంలో అవినాష్ రెడ్డి, అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు, ఇలా ప్రతి ఒక్కరిని వీళ్ళు భుజాన్ని వేసుకుంటారు. ఎవరెవరైతే బాధితులు ఉంటారో వాళ్ళని రోడ్డు మీద పెట్టేస్తారు, నిందితులు మాత్రం భుజాన్ని వేసుకుని మోసేస్తూ ఉంటారు. అందుకు కదా మొన్న ఆ ఫలితాలు వచ్చింది. ఇంకా అర్థం కారు. ఇప్పుడు ఓడిపోయినా కానీ దాడులు మేమే చేస్తామని చెప్తారు, మరలా రౌడీయిజం పెరిగిపోయిందని చెబుతారు. రాయలసీమ రత్నాలసీమ అంటారు. రత్నాలసీమలో మరి అధికారపైన దాడులకు ఎందుకు పాల్పడ్డారు? క్రూరమైన హత్యలు ఎందుకు జరుగుతున్నాయి? సిబిఐ అధికారులపైనే మరి లా అండ్ ఆర్డర్ పోలీసులు, స్టేట్ పోలీసులు కేసు నమోదు చేసింది ఎక్కడ? రాయలసీమలోనే. అది అఫ్కోర్స్ రాయలసీమ అనేది ఆంధ్రప్రదేశ్లోని భాగమే. మరి ఏ రాష్ట్రంలో అటువంటి ఘటన చోటు చేసుకోవాలి? ఒక రాయలసీమలో, అది కూడా కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జరిగింది. మరి ఇంకెంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది? ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. మొత్తానికి Rachamallu Siva Prasad Reddy గారు అయితే వాళ్ళ యొక్క అక్కసును అయితే మాత్రం ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళగక్కారని చెప్పేసి అయితే మాత్రం క్లియర్ కట్గా అర్థం చేసుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రాచమల్లు రాయలసీమని మరి రాయలసీమ వాసుల్ని అవమానపరిచింది పవన లేకపోతే జగన అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.